Hi everyone, welcome back to my channel. Today video వచ్చేసి సింపుల్గా పప్పుచారు ఎలా చేయాలో చూపిస్తున్నానండి. ముందుగా అయితే టీ గ్లాస్ కందిపప్పు తీసుకున్నాను. ఈ కందిపప్పును దోరగా వేయించుకోవాలి ఒక 5 నిమిషాలు అయితే. తర్వాత ఒక ప్లేట్లో పోసుకొని ఆరబెట్టుకోవాలండి. ఒక మీడియం సైజు ఉల్లిపాయను అయితే స్లైసెస్గా కట్ చేసుకోవాలి. తర్వాత 2 టమాటాలను కట్ చేసుకోవాలి. ఈ కందిపప్పును 3 టైమ్స్ దాకా అయితే వాష్ చేసుకున్నాను. తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. టమాటా ముక్కలు ఉన్నాయి కదండి, అవి కూడా వేసేసుకోవాలి. తర్వాత కొంచెం కారం వేసుకోవాలండి. కారం ఘాటు ఎక్కువ ఉంటుంది, అందుకని కొంచెమే వేస్తున్నాను. తర్వాత పసుపు వేసుకోవాలి. 1 స్పూన్ ఆయిల్ అయితే వేస్తున్నానండి. నేను ఈ గంటతో తీసుకున్నాను, ఒకటైతే వేసాను ఒక గిన్నె. తర్వాత మనం తీసుకున్న కందిపప్పు గ్లాస్ ఉంది కదండి, ఆ గ్లాస్తో ఒక ఐదు గ్లాసులు అయితే పోసుకున్నాను వాటరు. తర్వాత కుక్కర్లో పెట్టేసానండి, స్టవ్ మీద పెట్టేశాను. పప్పుకు సరిపడా కొంచెం అయితే చింతపండు నానబెట్టుకోవాలి ముందుగా. 5 విజిల్స్ వచ్చేదాకా ఉంచుకున్నానండి. పప్పు చూడండి ఎలా ఉడికిపోయిందో. పావుగంట అయ్యేసరికి చింతపండు అయితే నానిపోయిందండి. కుక్కర్ని తెలుసు కదండి, వెంటనే తీసేయకూడదు, ప్రెజర్ ఉంటుంది కదా, ఆ విజిల్ పోయిందాకా ప్రెజర్ పోయిందాకా ఉంచాలి. చింతపండు రసం అయితే పప్పులో వేసుకున్నానండి. పప్పు అయితే మెత్తగా స్మాష్ చేసుకోవాలి. తర్వాత చింతపండు రసం వేసుకోవాలి. తర్వాత మనకు కావాల్సినంత చారుకి సరిపడా వాటర్ పోసుకొని వేరే గిన్నెలు తీసుకున్నాను. తర్వాత ఈ పప్పు చారుని తాలింపు వేసుకోవాలండి. మళ్ళీ అదే కుక్కర్లో పెడుతున్నాను. ఆయిల్ వేసుకోవాలి 2 గిన్నెలు. తర్వాత తాలింపు గింజలు ఉంటాయి కదండి, అవి కూడా వేసుకోవచ్చు. తాలింపు గింజలు ఎలా చేయాలో కూడా చూపించాను, ఏవేవి ఎలా కలుపుకోవాలో ఒకసారి నా ఛానల్లో అయితే చెక్ చేయండి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటున్నానండి. ఉల్లిపాయ ముక్కలతో పాటు 4 వెల్లుల్లి అయితే దంచి వేసుకుంటున్నాను. వెల్లుల్లి వేయటం వలన బాగుంటుందండి చారు, మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. కరివేపాకు కూడా వేసుకొని వేయించుకున్నానండి. మొత్తం వేగిన తర్వాత పప్పుచారు పోసేయాలి అందులో. ఈ పప్పుచారు ఈ విధంగా ఒకసారి అయితే తిప్పుకోవాలి, అడుగు ఉంటుంది కదండి, ఒకసారి తిప్పి పోసుకుంటే ఏం మొత్తం వచ్చేస్తుంది, పప్పు అడుగున ఉండకుండా. చూడండి మొత్తం వచ్చేసింది. ఈ విధంగా ఒకసారి తిప్పేసుకొని ఈ విధంగా తిరమాత కదా వేసుకోవాలి. ఓయ్ మీడియం ఫ్లేమ్ మీద ఒక 10 మినిట్స్ దాకా ఈ విధంగా ఆయిల్ ఫ్లోట్ అయ్యే విధంగా అయితే ఉడికించుకోవాలండి. అప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. పప్పుచారు అయితే రెడీ అయిపోయింది. సింపుల్.